నమస్తే, welcome to Mytri Media. Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న మైత్రి మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వచ్చేస్తున్నాం. మా మైత్రి మీడియా న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూతన న్యూస్ అప్డేట్స్ ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం.
కోటిన్నర సొత్తు దోచుకున్న దొంగలను 24 గంటల్లో పట్టుకున్న చీరాల పోలీసులు. బాపట్ల జిల్లా చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో అదనపు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ టిపి విఠలేశ్వర్ విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చీరాల పట్టణం ప్రసాద్ థియేటర్ పువ్వాడ వారి వీధిలో మువ్వల శివప్రసాదరావు ఇంటిలో నిన్న దొంగలు పడి 125 సవర్ల బంగారం, 1,50,000 డబ్బులు మొత్తం కోటి యాభై లక్షలు దోచుకుని పోవడం జరిగింది. ఇందులో నిందితులను గుర్తించి అరెస్టు చేసి వారి నుండి చోరీకి గురైన నగదును, డబ్బులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నేరంలో మువ్వల శివప్రసాదరావు కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్న ఆజాద్ తన ఇద్దరు మిత్రులు అయిన షేక్ ఆజాద్, పఠాన్ మునీర్ వివిధ లోన్ యాప్స్లో లోన్స్ తీసుకుని అవి చెల్లించే పరిస్థితి లేకపోవడంతో మువ్వల శివప్రసాదరావు ఇంటిలో చొరబడి దొంగతనం చేశారు. ఈ నేర సమాచారం అందుకున్న 1వ పట్టణ సిఐ సూరేపల్లి సుబ్బారావు తన సిబ్బందితో కేసును 24 గంటల్లో ఛేదించారు.
కొంత అవకాశాలు ఉంటాయి ఎక్కువ. ఇప్పుడు లేట్ అయిపోయింది అనుకోండి, వాడు దాటిపోయాడంటే it will take time. ఒకవేళ దాటిపోయినా మళ్ళీ
నిందితులను గుర్తించి అతి తక్కువ సమయంలో అరెస్టు చేసి వారి నుండి చోరీకి గురైన నగలు, నగదును రికవరీ చేయడానికి ప్రత్యేక టీంను ఏర్పాటు చేసిన డీఎస్పీ మొహమ్మద్ మొయినుద్దీన్ సిబ్బందిని అభినందిస్తూ జిల్లా ఎస్పీ తుషార్ డూడి రివార్డులను ప్రకటించారని తెలిపారు.
కొంత అవకాశాలు ఉంటాయి ఎక్కువ. ఇప్పుడు లేట్ అయిపోయింది అనుకోండి, వాడు దాటిపోయాడంటే it will take time. ఒకవేళ దాటిపోయినా మళ్ళీ మనకు తెలుసు, ఈ పువ్వాడు వారి వీధిలో మువ్వల శివప్రసాద్ ఇంట్లో 29/4/25 రాత్రి 8 గంటలకి దొంగతనం జరిగిందనేది మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో శివప్రసాద్ అనే ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దొంగతనం జరిగింది. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు ట్రీట్మెంట్ తీసుకోవడానికి భార్యాభర్తలు. ఇంటికి రాగానే ఇంట్లో చూస్తే బీరువా అంతా తీసుంది, తలుపులన్నీ తీసున్నాయి. వాళ్ళు వెంటనే వాళ్ళ ఇంట్లో బంగారం పోయిందని, డబ్బులు పోయినాయని గ్రహించి ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. పోలీస్ టీము ఇమ్మీడియట్గా ఆ నేరస్థానానికి వెళ్ళడం జరిగింది.
నేరస్థలాన్ని పరిశీలించారు. క్లూస్ టీంతో కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో టౌన్ ఇన్స్పెక్టర్ గారు సుబ్బారావు గారు, అట్లాగే రాజలక్ష్మి ఉమెన్ ఎస్ఐ వాళ్ళ టీం అందరూ వెళ్ళారు. వాళ్ళ డిఎస్పీ గారు మొహిద్దీన్ గారు ఈ విషయం తెలియగానే ఆ టీంను ఫామ్ చేయడం జరిగింది. మన జిల్లా ఎస్పీ తుషార్ డూడి గారు కూడా వెంటనే ఆ ఇన్స్పెక్టర్ని ఆదేశించి ఏ విధంగా అయినా పట్టుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇద్దరు ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. మొదటి వాడి పేరు షేక్ ఆజాద్, రెండో వాడి పేరు పఠాన్ మునీర్. వీళ్ళిద్దరూ కూడా నవాబ్పేటకి చెందిన వాళ్ళే. దీంట్లో షేక్ ఆజాద్ అనేవాడు కరెంటు పని వచ్చు వాడికి. వాస్తవానికి వీళ్ళిద్దరూ ఈ బ్యాంక్ లోన్లు, ఫైనాన్స్ లోన్లు చాలా అప్పులు తీసుకుని 8 లక్షల రూపాయల దాకా అప్పుల పాలైపోయారు. వీళ్ళు ఈఎంఐలు కట్టలేక వీళ్ళు ఒక ప్లాన్ చేశారు. ప్లాన్ చేసిన తర్వాత ఈ ఆజాద్ అనేవాడు ఆల్రెడీ ముందుగానే డిసైడ్ చేశారు, ఈ శివ ఇంట్లో డబ్బులు ఉన్నాయి, వీళ్ళ ఇంట్లో లేనప్పుడు మనం దొంగతనం చేయాలనుకుని ఇది మొదటి దొంగతనం కాబట్టి వాళ్ళకి ఆ ప్లాన్ వచ్చింది. ఇద్దరూ కలిసి ఈ ఆజాద్ ఇంటికి వెళ్ళారు, శివ ఇంటికి వెళ్ళారు ఆజాద్. అప్పుడే ఆ కరెంటు పోవడము, ఈ కరెంటు పని తెలుసుండడం వల్ల ఈ శివ అంటే ఇంటి యజమాని అయ్యా కరెంటు పోయింది అది చూడమని చెప్పడము, ఆ సమయంలో ప్లాన్ ప్రకారమే వీడు మునీర్ అనేవాడిని ఈ కరెంటు తీసేసి ఇంట్లోకి నువ్వు వెళ్ళి దాక్కోరా, నేను కరెంటు పని చేస్తున్నట్టు చేస్తా, నేను కరెంటు తీసేస్తాను కాసేపు, అయిపోయిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మనం దొంగతనం చేద్దామని ప్రీ ప్లాన్డ్గానే చేసుకుని వీడు కావాల్సినగానే కరెంటు తీసేశాడు. ఈ యజమాని ఎప్పుడైతే ఉన్నాడో గమనించి అరే బాబు కరెంట్ రిపేర్ చేయరా అన్నాడు. వీడు కరెంట్ రిపేర్ చేస్తున్న సమయంలో మునీర్ అనేవాడు ఆ ఇంట్లో దూరి దాక్కున్నాడు. తర్వాత మళ్ళీ కరెంటు లైట్లు వచ్చిన తర్వాత అందరూ తెలిసినట్టుగానే తాళాలేసి ఈ ఆజాద్ అనేవాడు ఆ శివ ఇంటి యజమాని బయటకు వచ్చేసారు. వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు, వీడు బయటకు వచ్చినట్టు నటించాడు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళంగానే మళ్ళీ ఆజాద్ అనేవాడు లోపల నుంచి మునీర్ అనేవాడు తలుపు తాళం తీయటం, లోపలికి ఉండటం, లోపల బీరువాలో ఆ ఎక్కడెక్కడ వస్తువులు అనేది ఆజాద్కి తెలుసు, ఎందుకంటే ఆ ఇంటికి పోతూ వస్తూ ఉంటాడు. సో ఆ యొక్క నగలు బీరువాని తీయటం, దాంట్లో సుమారుగా 125 సవరాలు గోల్డ్ తీసుకోవడం, అట్లాగే క్యాష్ 1,50,000 రూపాయలు ఉంటే తీసుకుని బ్యాగ్లో వేసుకుని బయటికి రావడం, వీళ్ళిద్దరూ పారిపోవడం జరిగింది. వెంటనే మన టౌన్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారు, క్లూస్ టీము, తుషార్ డూడి ఆదేశాలు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు వెళ్ళడం, ఆ క్లూస్ టీం ద్వారా ఫింగర్ ప్రింట్స్ని సంపాదించడం, సీసీ ఫుటేజెస్ ద్వారా ఎవరెవరు తిరిగారని గమనించడం, దాని ద్వారా మనకి క్లూస్ రావడం జరిగింది. వీళ్ళ యొక్క సీసీటీవీల్లో వీళ్ళు కనపడడం జరిగింది. వెంటనే వీళ్ళని క్యాచ్ చేసి పట్టుకోవడం జరిగింది.
నిన్న కొత్తపాలెం గ్రామంలో పట్టుకున్నారు. వీటి దగ్గర ఈ బ్యాగ్లో ఇంటాక్ట్గా ఏదైతే దొంగతనం చేశారో.